Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పదహారవ వచనం. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు, దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకము చేసుకొనినట్లు నీవు దానిని జ్ఞాపకము చేసుకొందువు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవుని జీవితములో ఏ విధముగా అయితే బాల్య దశ, యవ్వన దశ, వృద్ధాప్య దశలు ఉంటాయో అదేవిధంగా జీవితములలో దుర్దశ కొన్ని సమయములలో కలుగుతూ ఉంటుంది. ఆ దుర్దశ కలిగినప్పుడు విశ్వాసముతో, నమ్మకముతో ప్రభువుని వెంబడిస్తూ ఉన్నట్లయితే ఆ దుర్దశను తప్పకుండా నీవు మరచిపోతావు. దానిని జ్ఞాపకము చేసుకుంటావు. ఎప్పుడు అనంటే నీవు మంచి స్థితిలోనికి వెళ్ళినప్పుడు. ఆ మంచి మహర్దశలోనికి నీవు వెళ్ళాలి అనంటే ప్రభువైన యేసు యొక్క మార్గములో నడవాలి, ఆయన ఆజ్ఞలలో నడవాలి. ఈ వాగ్దానము చూస్తున్నటువంటి నీవు ఒకవేళ ఈ సమయంలో దుర్దశలో ఉంటే, అంటే బ్యాడ్ టైం అంటారు కదా చాలామంది, దుర్దశలో నీవు ఉంటే భయపడకు, బాధపడకు, దిగులు పడకు, ప్రభువుని విశ్వసించు. నిన్ను ఆయన మంచి దశలోనికి మార్చగలిగి నిన్ను తీసుకుని వెళ్ళగలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, నీవు ఒక దినమును అనుకుంటావు, ఇదిగో ఆ దుర్దశలో నేను ఒకప్పుడు ఉన్నాను, ఈరోజు మంచి పరిస్థితిని నా దేవుడు నాకు కలిగించాడు అని అంటావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే ఆ దుర్దశను మాత్రం విడిచిపెట్టకూడదు, ఆ దుర్దశను మరచిపోకూడదు. విడిచిపెట్టకూడదంటే మంచి స్థితిలోనికి వచ్చినా దాన్ని మనసులో జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. నా దేవుడు ఆ భయంకరమైన స్థితిలో నుంచి నన్ను లేవనెత్తాడు, మంచి స్థితిలోనికి నన్ను నడిపించాడు కనుక దేవునికి విధేయుడిగా నేను జీవించాలి. ఆ దుర్దశలో ఎవరైతే నీకు సహకారులుగా దేవుడు ఏర్పాటు చేశాడో, ఎవరైతే నిన్ను ఆనుకుని ఉన్నారో, ఎవరైతే నీకు సపోర్టుగా నిలవబడ్డారో వారందరినీ కూడా నువ్వు ఖచ్చితముగా జ్ఞాపకము చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డ, నీ కోసం ప్రార్థించినటువంటి సేవకులను జ్ఞాపకం చేసుకోవాలి.
నీకు సపోర్ట్ చేసినటువంటి వారిని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అన్నిటికంటే ప్రాముఖ్యముగా నిన్ను లేవనెత్తిన యేసయ్యను ఎప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డ. ఆ విధంగా నీవు ఉన్నట్లయితే దేవుడు ఆశీర్వదించి బలపరిచి ఈ దుర్దశలో నుండి ఆయన మంచి దశలోనికి నిన్ను నడిపిస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నారు. నిశ్చయముగానంటే ఖచ్చితముగా ప్రియ దేవుని బిడ్డ, ఖచ్చితముగా హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ నీవు నీ దుర్దశను మరిచిపోతావు. ఈరోజు దేవుడు మంచి కార్యము మీ జీవితాల్లో, కుటుంబాల్లో జరిగించి ఆ దుర్దశను అంతటినీ కూడా మర్చిపోనట్లుగా దేవుడు చేయబోచు ఉన్నాడు. విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డల జీవితంలో ఏ దుర్దశ ఈ రోజుందో ప్రభువా, మీరే సహాయము చేసి అయ్యా దాన్ని తొలగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దాన్ని మర్చిపోవుటకు సహాయము చేయమని, మంచి నాయన పరిస్థితిని బిడ్డలకు కలుగు చేయమని అడుగుచూ ఉన్నాం నాయన. అనారోగ్యముతో బాధపడుతున్నటువంటి బిడ్డలను ఆరోగ్యముతో నింపమని అడుగుచూ ఉన్నామయ్యా. ఆర్థికపరమైన సమస్యలతో, అప్పుల సమస్యలతో బాధపడుతున్నటువంటి బిడ్డలను మీరే బలపరిచి సమృద్ధిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. దేవా, యవనస్తులను దీవించండి అయా. కుటుంబాలలో శాంతిని సమాధానమును దయచేయండి అయా. మంచి ఉద్యోగాలు బిడ్డలకు దయచేయండి అయా. మీ కృప మీ క్షేమములతో నింపిన ఆయన అయా, ఈ వాగ్దానం చూసిన ప్రతి బిడ్డను క్షేమమునకు లేవనెత్తి ఆశీర్వదించి బలపరచమని ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నాం ప్రభువా. బిడ్డల జీవితాల్లో సంతోషమును దయచేయండి అయ్యా, సమాధానమును దయచేయండి ప్రభువా. ఈ దుర్దశను మరిచిపోయి మంచి దిశను బిడ్డలకు దయచేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డ మీద సమృద్ధిగా ఈ దీవెనలు కుమ్మరించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.